హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అండి. ఇది నేను కూడా చేయలేదు, మా ఇద్దరు అక్కయ్య పిల్లలు వచ్చారు. వాళ్ళే చికెన్ బిర్యానీ చేస్తానంటే అన్ని ప్రిపేర్ చేశాను, వాళ్ళే మొత్తం చేశారండి. చూస్తుంటే నోరూరిపోతుంది. ఎలా చేశారో ఒకసారి చూసిద్దామా మరి?
ఎలా ఉన్నారు?
Hi guys, how are you? ఈరోజు మా మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాము. సో మనము రిక్వైర్డ్ క్వాంటిటీలో కారం వన్ కేజీ చికెన్కి మనం ఈరోజు ఫైవ్ స్పూన్స్ కారం తీసుకోవాలండి. Three four okay one spoon salt వేయాలి. At the same time
salt వేసుకున్న తర్వాత one table spoon garam masala వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్
సో ఇక్కడ ఏంటంటే next one tea cup oil వేడి చేసుకోవాలి. ఈ వేడి చేసుకున్న ఆయిల్ని కాసేపటి తర్వాత హీట్ అయ్యాక ఈ చికెన్లో పోసేసుకోవాలి.
టేస్ట్
ఇలా సన్నగా తురిమిన గుప్పడి ఉల్లిగడ్డలు తీసుకొని ఇందులో వేసుకోవాలండి. చాలా చక్కని టేస్ట్ వస్తుంది. అలాగే ఈ కాగిన ఆయిల్ ఏదైతే ఉందో అది స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆయిల్ ఇందులో పోసేసేయాలి.
ఓకే ఓకే వేసారా, ఏం పర్లేదు. వేసి
అలాగే ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేయాలి.
చూద్దామండి టేస్ట్ ఎలా ఉంటుందో. మా పిల్లలు చేస్తున్నారు ఈరోజు.
ఇప్పుడు ఒక గుప్పెడు మింట్ వేసుకోవాలి.
పుదీనా, అలాగే ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఒక one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వేసుకున్నాక గుప్పెడు కొత్తిమీర వేసేసుకోవాలండి. అలాగే దాంతోపాటు టూ టేబుల్ స్పూన్ వినిగర్ వేసేయాలి. తర్వాత చాలా చక్కగా
మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలిసేలాగా స్టిర్ చేసుకోవాలి ఇలాగా.
సో ఇలా ప్రాపర్గా మిక్స్ చేసేసాక స్టవ్ మీద పెట్టేసి అలా బాస్మతి రైస్ అయ్యేలోగా ఇది ఆన్ చేసేసి కాసేపు ఉడికిస్తూ ఉండాలండి. సిమ్లో పెట్టేసి ఉడికిస్తూ ఉండాలి. తర్వాత ఈ లిడ్ ఏదైతే ఉందో ఈ క్యాప్ పెట్టేసేసేయాలి. ఓకేనా? ఇది ఫైవ్ గ్లాసెస్ బాస్మతి రైస్ అండి. సో ఇది వాటర్ పోసేసి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ before నానబెట్టేసానండి.
Next ఒక గిన్నె తీసుకోవాలి. అందులో ఒక హాఫ్ టీ కప్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కాస్త వేడయ్యాక మన దగ్గర ఉన్న బగారా సామాన్ అంతా ఆయిల్లో వేసుకోవాలి.
అలా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుతూ ఉండాలి. ఇది ఫ్రై అయ్యాక సన్నగా తురుముకున్న కొంచెం ఆనియన్ ఇంకా ఐదు పచ్చిమిర్చి వేసి కలుపుతూనే ఉండాలండి.
మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒకటికి ఒకటిన్నర చొప్పున నేను ఐదు గ్లాసులకి ఎంత అయితే అవుతాయో మనం అంత వాటర్ తీసుకోవాలి. ఎసరు పోసి మూత పెట్టి పెట్టుకోవాలి.
మనం ఇందాక వేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలిపేసి మనం లిడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన చికెన్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. చికెన్ మంచిగా ఉడుకుతుంది. ఇది ఉడకడానికి ఇంకొంచెం టైం పడుతుంది. సో కలిపేసి మూత పెట్టేద్దాం. మళ్ళీ
చికెన్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దించేసుకోవాలండి. ఈ మసులుతున్న ఎసర్లో ఈ నానబెట్టుకున్న బియ్యం ఏదైతే ఉందో అది కంప్లీట్గా వేసేసేయాలండి.
మనం ఇలా వేసుకున్న బియ్యాన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికివ్వాలి.
మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి ప్రాపర్గా. ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే బియ్యం ఉడికిందో వాటర్తో సహా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రైస్ని చక్కగా ఈ చికెన్లో వేసేసుకోవాలండి.
ఇలా మనం బియ్యం వేసుకున్న తర్వాత కలుపుకుందాం ఒకసారి.
ఇలా సమానంగా అనుకొని క్యాప్ పెట్టేసుకొని ఇది స్టాండ్ ఏదైతే ఉందో ఇది పెట్టేసుకోవాలండి. ఇది పెట్టుకోవడం వల్ల బిర్యానీ అనేది మాన మాడదండి.
వావ్, మన బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇది అవ్వడానికి థర్టీ మినిట్స్ పట్టిందండి మనకి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా చేశారో పిల్లలు. ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం. మరి టేస్ట్ అయితే సూపర్ గా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.